ఈరోజు అసెంబ్లీ సమావేశాల్లో స్పీకర్గా ఉన్నటువంటి ayyanna patrudu గారు వైసీపీ ఎమ్మెల్యేల మీద కొన్ని కామెంట్స్ చేయడం జరిగింది. ఒక రకంగా వాళ్ళు పరువు తీయేశారనే చెప్పుకోవాలి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ రాకపోవటం గురించి ఆయన ఎక్స్ప్లెయిన్ చేశారు. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా గురించి మాకు లేఖలు రాయటం జరిగింది. సో అది ఇవ్వలేము అని చెప్పి మేము క్లియర్గా స్పష్టంగా ఆయనకి చెప్పడం జరిగింది. ఆ విషయం ఆయనకు కూడా తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సమావేశాలకు ఎందుకు రావట్లేదో మనందరికీ తెలుసు ఆల్రెడీ గతం నుంచి. ఆయనకి ఏదైతే క్యాబినెట్ ర్యాంక్ ఇవ్వలేదో, అదే ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని చెప్పి అసెంబ్లీ సమావేశాలకి ఆయన వెళ్ళటం మానేశారు. ఆయనతో పాటు ఎమ్మెల్యేలు కూడా, మిగిలిన ఎమ్మెల్యేలు కూడా రావటం మానేశారు. కానీ ఈ రోజు మాత్రం ayyanna patrudu గారు ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. ఒక రకంగా సిగ్గుచేటు ఆయన చెప్పిన విషయం వింటే కనుక. వైసీపీ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అసెంబ్లీకి దొంగచాటుగా వచ్చి అటెండెన్స్ రిజిస్టర్లో సంతకాలు చేసి వెళ్ళిపోతున్నారంట. అంటే ఒక ప్రజాప్రతినిధిగా ఎమ్మెల్యేగా ఎన్నికైన వ్యక్తి అసెంబ్లీకి వెళ్ళటానికి లిటరల్గా అర్హుడు. అసెంబ్లీ సమావేశానికి వెళ్ళాలి. అదే అధికార పక్షమైనా లేకపోతే విపక్షమైనా ఎవరైనా కాళ్ళు ఎగరేసుకుని వెళ్ళొచ్చు లోపలికి అసెంబ్లీ సమావేశాలకి. ఇటువంటి వాళ్ళు దొంగచాటుగా వచ్చి సంతకాలు పెట్టి పిల్లుల్లో వెళ్ళిపోతున్నారంట. అది కాకుండా కొన్ని క్వశ్చన్స్ ముందుగానే పంపించి ఆ క్వశ్చన్లు అడగడానికి హాజరు కావట్లేదు. దీన్ని ayyanna patrudu గారు గమనించి ఈరోజు అసెంబ్లీ సమావేశాల్లో మాట్లాడడం జరిగింది. అదేంటి మీరు ప్రజాప్రతినిధులుగా ఎన్నికయ్యారు, దొంగల్లా తిరగడం ఏంటి, చక్కగా అసెంబ్లీ సమావేశాలకి లోపలికి వచ్చి కూర్చుండి క్వశ్చన్లు అడగొచ్చు కదా బాధ్యతాయుతంగా ప్రజల తరపు నుంచి అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఒక స్పష్టమైన వివరణ ఇచ్చి ఆయన గాలి తీయేశారు. ఇప్పుడు మిగిలిన ఎమ్మెల్యేల గురించి దొంగచాటుగా తిరుగుతున్నారు అసెంబ్లీ సమావేశాల్లో అని చెప్పి వాళ్ళ గాలి తీయేశారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా ఆ పార్టీలో గెలిచినటువంటి మిగిలిన ఎమ్మెల్యేలు కూడా పూర్తిగా తప్పు చేస్తున్నారు. అసెంబ్లీ సమావేశాలకి ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు అని చెప్పి వెళ్ళకుండా మానేయటం, దానికి తోడు మళ్ళీ ఈ దొంగచాటుగా వెళ్ళి అసెంబ్లీ సమావేశాల్లో సంతకాలు పెట్టేసి బయటకు వచ్చేయడం ఏంటో అర్థం కావట్లేదు. అదే కాలేజీ స్టూడెంట్స్ ఉంటారు కదా, అటెండెన్స్ అవగానే ఆ ఫస్ట్ పీరియడ్ అవగానే జంప్ అయిపోతారు, ఆ రోడ్లంతా తిరుగుతారు. ఇదే అదే బ్యాచ్ అయి ఉంటుంది. అలాగే అనుకోవాలి మనం. ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళము అని చెప్పారు, వెళ్ళటం మానేయాలి. అలాంటప్పుడు ఒకవేళ వెళ్తే కనుక దొంగచాటుగా సంతకాలు పెట్టేసి పారిపోవటం ఏంటి? ప్రజాప్రతినిధులుగా ఉన్నారు కదా, బాధ్యత ఉండాలి కదా, ప్రజల తరపు నుంచి ప్రశ్నించాలి కదా. ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఈ అసెంబ్లీ సమావేశాలు జరిగినప్పుడు ఏదో ఒకటో రెండో ప్రెస్ మీట్లు పెట్టి ఒకటి రెండు విషయాల గురించి వాదించేసి వెళ్ళిపోతారు ఆయన.
ఆ బెంగళూరు ప్యాలెస్లోకి వెళ్ళిపోతారు. అక్కడి నుంచి రాజకీయం, ఆయన వ్యూహాలు, ఆయన కథలు ఏంటో ఎవరికీ అర్థం కావట్లేదు. యాక్చువల్గా వైసీపీ ఎమ్మెల్యేల భయం ఏంటంటే దొంగచాటుగా సంతకాలు పెట్టి ఎందుకు వెళ్ళిపోతున్నారంటే, గతం నుంచి ayyanna patrudu గారు, అదేవిధంగా రఘురామకృష్ణరాజు గారు పదే పదే చెప్తున్నారు, అరవై రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలకి హాజరు కాని వ్యక్తులు ఎవరైనా వాళ్ళ సభ్యత్వం రద్దు అయిపోతుంది అని చెప్పి గతం నుంచి వాళ్ళు స్పష్టంగా చెప్పారు. ఇప్పుడు వీళ్ళ సభ్యత్వం ఎక్కడ రద్దు అయిపోతుందా అన్న భయంతో అసెంబ్లీకి వచ్చి దొంగచాటుగా ఆ రిజిస్టర్లో సంతకం పెట్టేసి మెల్లగా జంప్ అయిపోతున్నారు. అంటే వాళ్ళ ఎమ్మెల్యే సభ్యత్వం రద్దు అయిపోకుండా ఉండటానికి ఆ విధంగా దొంగచాటుగా అసెంబ్లీలో తిరుగుతున్నారు వైసీపీ ఎమ్మెల్యేలు. అంత ఘోరమైన పరిస్థితిలోకి వచ్చేసింది వైసీపీ.